శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వారు మనం చూస్తే హస్త చిత్త నక్షత్రం కనబడుతుంది, ఉత్తరా నక్షత్రం కనిపిస్తుంది. వీళ్ళకి కొత్త సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ మధ్య ఎలా ఉంటాయి గ్రహాల యొక్క చేంజెస్ వల్ల ఎలా ఉంటాయి ఇన్ జనరల్గా ఓవరాల్గా మనం చూసుకుని కొన్ని విశేషమైన స్థితిగతి గురించి మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారికి రాశిలోనే కేతు సంవత్సరంతో ఉంటాడు. అలాగే తృతీయంలో ఆరంభంలో చూస్తే న్యూ ఇయర్కి శుక్రుడు ప్లస్ బుధుడు యొక్క ప్రభావం కనిపిస్తుంది. చతుర్థంలో రవి ప్లస్ కుజుడి యొక్క ప్రభావం, షష్ఠ స్థానంలో శనీశ్వరుడు, సప్తంలో రాహు, అష్టంలో బృహస్పతి, వీటి యొక్క ఇంపాక్ట్ మనకు కనబడుతుంది. సో ఈ కన్యారాశి వారు ఏంటంటే నైంటీ పర్సెంట్ వాళ్ళు ఏదో వ్యాపారం చేసే రాశిగా అనుకుంటాము. ఉత్తర హస్త చిత్త నక్షత్రాలు ఇవన్నీ కూడా కొంతవరకు సపోర్టింగ్గా ఉంటాయి. ఫ్రీలాన్స్గా వర్క్ చేయడం, ఈవెంట్స్ మేనేజ్మెంట్ చేయడము, ఫుడ్ ఇండస్ట్రీ, ఫార్మా ఇండస్ట్రీ, అలాగే ఫిలిం ఇండస్ట్రీ తీసుకోండి, అన్ని రకాల ప్రోడక్ట్స్ సంబంధించిన ఇండస్ట్రీ, కమ్యూనికేషన్ స్కిల్స్ సంబంధించిన అనుకోండి, మీడియా రంగం అనుకోండి, ట్రేడింగ్ అనుకోండి, ఇలా రకరకాల ఆల్మోస్ట్ వ్యాపారము అనే ఆలోచన ఏదైనా ఉంటే వాటన్నీ కన్యారాశిలో వాళ్ళకి కనెక్టివిటీ అని ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన రకరకాల వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా అంటే ఆ కేతు రాశిలో ఉన్నాడు కాబట్టి, సంవత్సరం ఉంటాడు కాబట్టి వాడు ఆల్వేస్ వేవరింగ్ మైండ్ అనమాట. ఈ వేవరింగ్ మైండ్ ఏంటంటే కన్ఫ్యూజన్ పెడతాడు, నిర్ణయం లాస్ట్ ఏదో తోచింది చేయిస్తాడు, మిస్ఫైర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు సపోర్టింగ్గా నైన్త్ టెన్త్ హౌసెస్ అయితే కనిపించట్లేదు, అందువల్ల కొంత మిస్ఫైరింగ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కూడా ఉన్న ఉద్యోగాన్ని మానేయాలా, కొత్త ఉద్యోగం వచ్చింది వెళ్ళాలా, ప్రమోషన్స్ ఇంద ఇస్తాడా లేకపోతే కొత్త ఉద్యోగంలో మనం హైక్ ఇస్తున్నాడా, అది బెటరా ఇది వదిలేయాలా, ఈ కన్ఫ్యూజన్లోని ఉన్న ఉద్యోగానికి మిస్ఫైర్ అవడానికి అవకాశాలు అయితే బాగానే కనిపిస్తాయి. అలాగే వ్యాపారం కూడా ట్రేడింగ్ చేస్తుంటాం, వ్యాపారంలో రియల్ ఎస్టేట్ చేస్తుంటాం, లేకపోతే వ్యాపారంలో ఫుడ్కి సంబంధించిన వ్యాపారం చేస్తుంటాం. ఈరోజు బడ్జెట్ ప్రకారం ఇదేంటి, అది కరెక్టా కాదా, ఆ కన్ఫ్యూజన్లో మన చేతులారా మనం లాసెస్ క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది మూడు. ఇక నాలుగో దగ్గరకు వచ్చేసరికి చతుర్థంలో ఆరంభంలోనే కుజుడు రవి ఉన్నారు కాబట్టి చతుర్థం అంటే తల్లిగారి యొక్క స్థానం అంటాం, చతుర్థ స్థానం అంటే ఆ స్థానంలో అవి రెండు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక ఇబ్బంది అమ్మగారికి న్యూ ఇయర్ స్టార్టింగ్లోనే మనకు కనబడడానికి అవకాశం ఉంది. అది టెంపరీగానే ఉంటుంది. కానీ మీ ఆరోగ్యం గురించి కూడా మీకు ఏంటంటే మార్చి పదిహేను నుండి మే ఫస్ట్ మధ్యలో కొంతవరకు ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు కనబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుజుడు వెళ్ళి శనితో కలిసి కూర్చోవడం, దీని మూలాన ఏంటంటే శని కుజుల కలయిక ఆరో స్థానంలో ఉండడం, పాపగ్రహాల ఆరో ఏంటంటే మంచిగా ఉంటాం, కానీ అది మీకు ఆరోగ్య స్థానం అయింది కాబట్టి కుజుడు శని కలిసి మీకు కుంభంలో కలుస్తుంది. కుంభం అంటే ఇది మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల. అలా కుంభం అంటే మోకాలు, మోకాల కింద భాగం అవుతుంది. మీనం అంటే పాదాలు. సో ఆ కింద భాగంలో కొంత యాక్సిడెంట్ జరగడం కానీ, ఎముకల్లో అటాక్ చేయడం కానీ, న్యూరో ప్రాబ్లం రావడం కానీ, ఏదైనా రకరకాల మోకాళ్ళ కింద భాగంలో అనారోగ్యాన్ని చూపిస్తుంది. మార్చి నుండి మే ఫస్ట్ లోపల ఖచ్చితంగా చూపిస్తుంది. So should be more careful while driving motorcycles, driving the car, cycles, driving something something. ఏదో మీరు డ్రైవ్ వెళ్ళినప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ, పరిగెట్టేటప్పుడు కానీ, ఫుట్బాల్ ఆడేటప్పుడు కానీ, క్రికెట్ ఆడేటప్పుడు కానీ పిల్లలైతే ఈ దిగువ భాగంలో మనకి ఇబ్బంది కాదు. అలాగే పెద్దవాళ్ళు తీసుకుంటే బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు కానీ, వాకింగ్ చేసేటప్పుడు కానీ, మన సంబంధం లేకపోయినా పక్క నుండి ఒక బాల్ వచ్చి కాలు తగులుతుంది, అక్కడ మనకు ఎముక బెణికిపోతుంది. బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్త చూసుకోవడం కూడా చాలా అవసరం పడుతుంది. ఎందుకు దిగువ భాగం అన్నా కదా, మనం చూస్తున్నాం ఈ మధ్య బాత్రూంలోకి వెళ్ళి పడిపి కొందరు బతుకుతున్నారు, కొందరు యాక్సిడెంట్స్తో మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చి కూర్చుంటున్నారు. అలాగా ఎందుకంటే ఈ యొక్క స్కోప్ అంతా మన కన్యారాశి వరకు కనబడుతుంది. ఇది కొంచెం మే ఒకటి వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. మే ఒకటి తర్వాత గురుడు ఏం చేస్తాడు, వృషభంలో ప్రవేశిస్తే అక్కడ డైరెక్ట్ కన్యారాశికి వస్తాడు. అంటే గురువు యొక్క అనుగ్రహం మనకు వచ్చేసింది కదా. ఒకసారి గురువు అనుగ్రహం వచ్చేసిందంటే ఏడాది పాటు వాడికి ఉంటుంది చాలు. అక్కడ నుండి మనం చక్రం తిప్పాలి, మీకు అన్ని అనుకూలం ఏర్పడతాయి. ఎందుకంటే ఎప్పుడైతే గురుడు ఆ అనుగ్రహం నైన్త్ హౌస్ నుండి చూస్తాం, నైన్త్ హౌస్లో గురుడు ఉంటే మీ యొక్క సంస్కారాలు, మీ పిల్లల చదువులు, మీ యొక్క లక్కు, మీ యొక్క ఫాదర్ మీకున్న రిలేషను, అలాగే మీకు విదేశీ వెళ్ళడానికి సంబంధించిన యాక్టివిటీస్ ఒకటేంటి, ఆ గురుడు అక్కడ నుండి మిమ్మల్ని చూస్తున్నాడు. మీ రాశి నుండి తొమ్మిదింట్లోకి వచ్చాడంటే మీకు కావాల్సిన అన్ని రకాల, అంటే వాడు మీకు సపోర్ట్ చేస్తాడా, అలా ఈ రాశికి మిత్రుడా శత్రుడా అని పక్కన పెట్టండి. ట్రాన్సిట్లో వాడు చూస్తున్నాడు కాబట్టి న్యూట్రల్గానే మీకు కావాల్సిన అన్ని బెనిఫిట్స్ ఇచ్చేస్తారు. పది సంవత్సరాల క్రితం నుండి ఆగి ఉన్న వ్యవహారం కూడా వాడు సెటిల్ చేస్తాడు. అంచేత మనం మే ఒకటి వరకు, ఇదేంటి గురుగారు ఇలా చెప్తున్నాం మే ఒకటి వరకు అంటే మే ఒకటి వరకు ఈ కష్టాలు ఇంకా తప్పు. అక్కడ గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. గురువు యొక్క దృష్టి మన మీద పడుతుంది, మనం ఎలా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి. సూర్యనారాయణమూర్తి మన మీద దృష్టి పెట్టాడు అంటే సూర్యోదయ కాలంలో సూర్యనారాయణమూర్తి మన ఇంట్లోకి వస్తున్నాడు, ఆ కాంతి వస్తుంది అంటే మనం ఎలా ఉండాలి, అప్పుడు స్నానం చేసి రెడీ అయ్యి నమస్కారం పెట్టడానికి రెడీ ఉండాలి. అలాగా ఈ గురు దృష్టి మే ఒకటి నుండి వస్తుందంటే మనం ప్రిపేర్ అయిపోవాలి. గురు దృష్టి పడుతుంది కాబట్టి మన అదర్ యాక్టివిటీస్ అన్నీ అప్డేట్ చేసుకోవాలి. ఆయన దృష్టి పడి మ్యాక్సిమం వన్ ఇయర్ ఉంటాడు. ఈ వన్ ఇయర్లో మన లైఫ్ అంతా సెటిల్ అయిపోవాలి. చిన్నపిల్లలు అయితే యుక్త వయసులో ఉన్న వాళ్ళ, చిన్నపిల్లలు అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయడానికి, మే తర్వాత ముందుకెళ్ళి ఎగ్జామ్స్లో సక్సెస్ఫుల్ అవ్వడానికి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరగడానికి, ఎప్పుడో ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు అయిపోయి ఇంకా పెళ్లి కాలేదంటే వాళ్ళకి వివాహం జరిపించడానికి, సెటిల్మెంట్ కాలేదు లైఫ్లో సెటిల్ అవ్వడానికి, ఎన్ని ఉద్యోగాలు మారినా ప్రాపర్ ఉద్యోగ సెటిల్మెంట్స్ లేని వాళ్ళకి కూర్చోబెట్టి చేయడానికి, వ్యాపారం వాళ్ళకి వ్యాపారం, గత మూడు నాలుగేళ్ళుగా చేస్తున్నాము వ్యాపారం, కానీ మనకు బ్రేక్ ఏమైనా అవ్వట్లేదు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తే బ్రేక్ ఏమైనా అవుతుంది అని ఒక గైడ్లైన్స్, ఇలా రకరకాల బృహస్పతి అక్కడికి వచ్చాడంటే అన్నీ వన్ బై వన్ టక్ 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 చేసుకుపోతాడు. కానీ మే ఒకటి వరకు వాడు వచ్చే స్ట్రెస్ని చూసి మీరు మీరు చేస్తున్న పని నుండి వెనక్కి వెళ్ళి డ్రాప్ అవ్వడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఇది అండర్లైన్ చేసుకోండి. చాలా ఇవన్నీ చేస్తుంది మన జీవితానికి అయ్యింది, ఈ లైన్ ఇంకా వేస్ట్ అనే ఒక థాట్కి మాత్రం మీరు రాకండి. దశలు పక్కన పెట్టిన గోచారం గురించి నేను మాట్లాడుతున్నాను. గోచారం బలంగా ఉంటే డెఫినెట్గా దశల్లో ఏం మిస్టేక్స్ ఉన్నా దాన్ని కరెక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. గోచారం is something everyday జరుగుతున్న యాక్టివిటీస్. గ్రహచారం దశలు మీ పుట్టిన సమయం బట్టి ఉంటుంది. సో గోచారం మే నుండి బాగుంది కాబట్టి ఆ టైంలో గ్రహచారం కూడా మనం సపోర్ట్ చేస్తే హండ్రెడ్ హండ్రెడ్ మార్కులు కొట్టేస్తారు మీరు. మీ లగ్నము మీ దశలు కొన్ని సపోర్ట్ చేస్తారు, లేకపోతే ఎయిటీ పర్సెంట్ అని కొడతారు. ఎందుకంటే ముందు గోచారం ఇంపార్టెంట్ మనకి. మన గోచారం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అంటే అలా చేసుకుంటూ వెళ్ళండి. ఈ ఆరింట్లో ఉన్న శని, ఏడో ఇంట్లో రాహు, ఎనిమిదింట్లో బృహస్పతి, ఎనిమిదింట్లో బృహస్పతి తొమ్మిదింటికి వెళ్తారు. కానీ ఆరో ఇంట్లోని ఏడో ఇంట్లోని రెండు గ్రహాల మాత్రం కదలవకండి. ఆరోగ్యము, relation with wife and husband, ఇవి రెండింటి మీద కొంచెం పాపగ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది. అంటే ఇంట్లో వ్యవహారాన్ని మనం సెటిల్ చేసుకోవాలి. నిత్యం ఇంట్లో జరగవలసిన దాంట్లో ఏం చేస్తే బాగుంటుంది అనే విషయానికి వచ్చినప్పుడు విష్ణువు యొక్క సంబంధించిన సహస్రనామాన్ని మీకు రాకపోతే క్యాసెట్ పెట్టుకోండి, వినండి. దాంతోపాటు ప్యారలల్గా మీరు చదవడానికి ప్రయత్నించండి. ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం ఉంటుంది, పారాయణ చేసే విధానం ఉంటుంది. అది చేసుకున్న ఏదైనా ఇవన్నీ మే వరకు, మే తర్వాత నుండి మీ గురుబలం బాగా పెరుగుతుంది కాబట్టి పర్వాలేదు. మే వరకు ఎటువంటి ప్రక్రియలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం ప్రయత్నించగలిగితే కొంత ఈ యాక్సిడెంట్స్ నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. రెండోది, ఏడో ఇంట్లో మనకు రాహు, ఆరో ఇంట్లో పొజిషన్లు, వీళ్ళిద్దరి యొక్క ఎఫెక్ట్ మనకి పడుతుంది కాబట్టి విష్ణువుకు సంబంధించిన విష్ణు సహస్రనామం, శివునికి సంబంధించిన అభిషేకము, ఇవి రెండు మీరు చేసి ఇంట్లో వాళ్ళకి ఇవ్వడం, ఇట్లా ఎవరో ఒకరు చేసి మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇవ్వడము, ఇలా ప్రక్రియ చేసుకుంటూ కానీ ముందుకు వెళ్ళగలిగితే మాత్రం ఈ యొక్క ఇంపాక్ట్ what అయితే I told you అంటే ఎగ్జా యాక్సిడెంట్స్ అని చెప్పి ఇవన్నీ ఏదైతే చెప్పి ఉన్నానో దాని యొక్క ఇంపాక్ట్ అని కొంత తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, పెద్ద కారే వచ్చి కొట్టింది అనుకుందాం. ఆ కొట్టినప్పుడు అంటే మనం తిన్నగా వెళ్ళి పక్కన కూడా పడతాం. ఆ పక్కనే ఒక హాస్పిటల్ ఉండే ప్లేస్ని వాడు చూసుకుని మరి మనం కొడతాడు. అలా అలా ఏదో కలిసి వచ్చినట్టుగా ఉంటుంది. అంటే పడినా వెంటనే హాస్పిటల్కి వెళ్ళేటట్టుగా అదొక అడ్వాంటేజే కదా. మన ఈ మధ్య ఎక్కడో చూసాను యాక్సిడెంట్ రాంగ్ రూట్లో వచ్చి కొట్టారట.
మనిషి లేడు ఇంకా. అలా కాదు కదా. అది ఏంటో చెప్తున్నానంటే ఇమ్మీడియట్గా మనం చేసిన మంత్రము సాధన వల్ల ఏంటంటే హాస్పిటల్ దగ్గరగా దెబ్బలు తగలడం ఉన్నప్పుడు, అలాగే ఇంట్లో కూడాను కాలు జారుతున్నప్పుడు పడిపోయి కాలు దెబ్బలు తగులుతున్నాయంటే అక్కడ అందరూ చూస్తుండగా జరగడం, వెంటనే వాళ్ళు అంబులెన్స్ తీసుకొచ్చి లోపలికి తీసుకురావడం, ఇలా ఏంటంటే జరుగుతున్న సంఘటన దాని వెంటనే రియాక్షన్ కూడా మన చేతిలో మన కంట్రోల్లోనే ఉండేటట్టుగా జరుగుతాయి. అది ఎప్పుడు చెప్పిన అభిషేకాలు ఇవన్నీ చేసుకుంటుంటే అలా జరుగుతాయి. అది చేసుకుంటూ ముందుకెళ్ళండి. డెఫినెట్గా మే ఒకటో తారీఖు నుండి మీకు ఈ దోషాలన్నీ పోతాయి కాబట్టి అక్కడ నుండి రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మ Sri Mantha suryanarayana sharma గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.